హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మొక్కజొన్న బూరెలు, స్వీట్ కార్న్ బూరెలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా. ట్రై చేయండి ఒకసారి. నేనైతే ముందుగా ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. వీటి కోసం అయితే నేను స్వీట్ కార్న్ తీసుకున్నానండి. మీరు నార్మల్ అయినా తీసుకోవచ్చు. స్వీట్ కార్న్ కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి బెల్లం వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. మరీ ముదురుగా కాకుండా మరీ లేతవి కాకుండా ఇలా వలవడానికి వీలయ్యే విధంగా ఈ స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దానిలోకి మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ గింజల్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కచ్చపచ్చగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ముందే బెల్లం వేసి గ్రైండ్ చేయొద్దు, ఎందుకంటే పిండి లూజ్ అవుతుంది కాబట్టి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని దీనికి తగినట్టుగా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనం కచ్చపచ్చగా పేస్ట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్లోకి వేసుకోవాలి.
నేను ముందుగానే ఇలా తురిమి పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు అలా పడుతుంది అనమాట. ఎక్కువ వేసుకుంటే మరీ లూజ్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది స్వీట్ కార్న్లో, కాబట్టి చూసి వేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటే మనకి ఈ బూరెల పిండి అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం మిగతా స్వీట్ కార్న్ కూడా ఇలాగే పేస్ట్ చేసుకోవాలి. దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఈ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, నేను మొత్తం స్వీట్ కార్న్ మొత్తాన్ని ఇలా మిక్సీలో పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ పట్టింది ఇది రెండు మొత్తం బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ లూజ్ అనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఆయిల్లో బూరెలు వేయలేము, విడిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ స్టేజ్లో మనం ఒక 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ లూజ్ ఉన్నా లేకపోయినా ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఇలా బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల మనకి పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా బూరెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. లూజ్ అవ్వకపోయినా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెం లూజ్ అయింది కాబట్టి ఒక 2-3 స్పూన్స్ వరకు అయితే బియ్యం పిండి యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది. మనం బూరెలు వేసినా కూడా విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకోవాలి కదా. డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ పిండిలోకి ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత ఒక బేస్మెంట్ ప్లేట్ కానీ ఇలా ఏదైనా ప్లాస్టిక్ మూత కానీ పెట్టేసుకొని దాని మీద తడి క్లాత్, మొత్తం కాటన్ క్లాత్ తడిపి బాగా వాటర్ పిండేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసి ఒక చిన్న బౌల్ లాగా తీసుకొని మనం గారెలు అయితే ఏ విధంగా ప్రెస్ చేసుకుంటామో అలాగే ఇలా రౌండ్గా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేకపోయినా పర్వాలేదు. నేనైతే అలాగే వేసేసాను.
మనకి
ఆయిల్లో ఎన్నైతే పడతాయో చూసుకొని అన్ని వరకు వేసుకొని వెంటనే కదపకుండా, కదిపితే మళ్ళీ చెదిరిపోయినట్లుగా అయిపోతాయి ఈ బూరెలు స్వీట్ కార్న్ కాబట్టి.
పిండి వేరే ఉంటాయి, ఇవి వేరే ఉంటాయి కాబట్టి వేయగానే కదపకుండా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత చూడండి ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా కదుపుతూ ఉంటే మనకి కలర్ అనేది మారుతుంది కదా, చాలా బాగుంటాయి బూరెలు. ఒకసారి ట్రై చేయండి. స్వీట్స్ కానీ ఇప్పుడు బాగా దొరుకుతాయి మనకి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవే కాదు, స్వీట్ కార్న్ తోటి మసాలా గారెలు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇవైతే నేను వారాహి నవరాత్రిలో ఒకరోజు చేస్తున్నాను అనమాట. అందుకే అమ్మవారికి స్వీట్ పెడదామని అయితే నేను బూరెలు స్వీట్నెస్ కోసం ఇలా చేశానన్నమాట, స్వీట్ లాగా ఉంటుందని. చూడండి ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్ కలరు, స్ట్రక్చరు చాలా బాగుంది కదా. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చాయో ఏంటనేది మాకు ఇంపార్టెంట్ అండి తప్పకుండా.
మీ ప్రతి లైక్, ప్రతి కామెంటు
మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ తెలియజేస్తుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు.